ఇంకా రోజు ఏమ్రా ఇంకా చూస్తున్నావు ఫైవ్ స్టార్ పక్క చల్నాడు నువ్వు అను రైట్

మన పెంపకంలో పద్ధతి సాంప్రదాయం కొట్టొచ్చినట్టు కనబడాలి హలో

వచ్చిన తొందరగా నేను నెక్స్ట్ లెవెల్పోతాను ఐ థింక్ మీట్ యువర్ ప్రాజెక్ట్ మేనేజర్ ఓకే భార్గవి ఫ్రం విశాఖ యూనివర్సిటీ టాపర్ ఆఫ్ ది డిస్ట్రిక్ట్ అండ్ దెస్ట్ అవుట్ గోయింగ్ స్టూడెంట్ ఆఫ్ దింగెస్ట్ ప్రాజెక్ట్ మేనేజర్ ఆఫ్ దిస్ కంపెనీ ప్రాక్టికల్ సిట్ విశాఖ యూనివర్సిటీ బ్యాచ్ టూ థౌజండ్ సిక్స్టీన్ మీరు బయటికి వెళ్ళారు నేను క్యాంపస్ లోకి వచ్చాను తొందరగా డెవలప్ అవ్వాలంటే కావాల్సింది దానికి తగినంత హార్డ్ వర్క్ అది దగ్గర ఉంది కాబట్టి కంపెనీ హైర్ చేసింది సో నా జస్ట్ వర్క్ హార్డ్ అండ్ ఎంజాయ్ ఐ హియర్ టు సపోర్ట్ యూ ఓకే థ్యాంక్ యూ సో మచ్ హాయ్ ఐమ్ తేజు గౌతమ్ కాఫీ తాగుదామా కాఫీ అలవట్లేదు సో క్యూట్ మిల్క్ బాయా టీ తాగుతాను లెట్స్ గో ఒరే గౌతమ్ ఈ రోజుల్లో మగ పిల్లాడి పెళ్లి చేయను అంటే ఆడపిల్ల పెళ్లి చేసినంత ఈజీ కాదు రోయ్ అఫ్ కోర్స్ నీకు ఆ బెంగలేదనుకో ఎందుకంటే మీ పెంపకం అలాంటిది అలా అని వేషాలు వేస్తే కుదరదురా ఈ రోజులు ఆడపిల్లల తల్లిదండ్రులు టెక్నాలజీ బాగా వాడుతున్నారా వైఫై లా స్కానింగ్ చేసేస్తున్నారు దొరికిపోయేవనుకో జీవితాంతం మిగతా ఫోన్లో మాట్లాడుకుందాం ఆప్షన్ కూడా ఉంది కదా ఇంకా నామంధి వెళ్ళు నాన్న బాయ్ రే గౌతమ్ ంత తాకు తింత తగట ఏడుతుంటరి గోడు విట్టు రంగ వినిపిస్తోంది తాకుత దింత తకిట తింత తాకుతీంతాత తగట తక చూపుల తీరు తెలియని వారి మనసంతా చదివేస్తోంది తాక తింత తకిట తదింత పరిచయమే అవసరమా తప్పికైన చోట నలుగురి ఆశపడ్డమాట తప్పదని తెలిసిన చోట వివరాలే అడగలునే చిలిపి తీరు హమంత్రి <encore> <soINEuel> <analytical southeast>